హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. పక్కన మన సబ్స్క్రైబర్కి అనేది మొత్తం మనం యాభై ఆరు పిల్లలు అనేది ఇప్పించాం. ఆ పిల్లలు అనేది లోడ్ తీసుకొచ్చాయి ఇక్కడికి. ఇక్కడ ఫామ్ అనేది అన్న వాళ్ళు పెట్టున్నారు. ఫామ్ అంటే ఇక్కడ ఓన్లీ మనకి బయట వెళ్తాయి, అవుట్ గ్రేజింగ్ అనేది వెళ్తాయి. ఇక్కడ వచ్చి మొత్తం తొంభై పిల్లలు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ మధ్యలో పిల్లలు మనకి తొంభై పిల్లలు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ ఏం చెప్తున్నారు, అడ్రస్ ఎక్కడ, మనకి వీటికి ఏం అలవాటు చేస్తున్నారంటే టీఎంఆర్ మీద ఏ అలవాటు చేస్తున్నామన్నా ఉదయం ఒక బస్తా, సాయంత్రం ఒక బస్తా వేస్తాం, మిగతా టైంలో బయట వెళ్ళి మేసి వస్తాయి అని చెప్తున్నారు. ఇంకా వీటికి ఏ వ్యాక్సిన్ వేస్తున్నారు, దానా ఏం అలవాటు చేస్తున్నారు, అవి ఎన్ని నెలలు అయింది తీసుకొచ్చి అనేది డీటెయిల్స్ అని మనం అన్న వాళ్ళతో కూడా మాట్లాడేస్తాం. అన్న వాళ్ళతో మాట్లాడే వీడియో మీరు చూసారంటే పూర్తి డీటెయిల్స్ అని మనం ఆయనతో మాట్లాడేదానికి ట్రై చేస్తాను. ఇక్కడ మన అన్లోడ్ అనేది జరుగుతుంది. అక్కడ అక్కడ మొత్తం వచ్చేసి మనం యాభై ఆరు పిల్లలు మన పల్లెల్లో అనేది వీడియో పెట్టుంటారు, చూసుంటారు. యాభై రెండు పిల్లలు ఒక బ్యాచ్, యాభై ఆరు పిల్లలు ఒక బ్యాచ్ పెట్టాను కదా. ఆ బ్యాచ్ల్లో రెండు బ్యాచ్లు సేల్ అయిపోయినాయి. అవి ఎంతకి ఇప్పించామనే డీటెయిల్స్ అనేది మనం ఫుల్ వీడియో చూపిస్తాను. అవి వచ్చేసి మనకి యాభై ఆరు పిల్లలు వచ్చి పదిహేను పదహారు వేల ఐదు వందల మీద కొన్నారు అన్న వాళ్ళు. ఇంకొక బ్యాచ్ వచ్చేసి పద్నాలుగు వేల ఎనిమిది వందల మీద యాభై రెండు పిల్లలు అనేది తీసుకున్నారు. అది గురువారం అనేది లోడ్ వెళ్తుంది. ఇక్కడ మొత్తం మనకి తొంభై పిల్లలు బదారు. మొత్తం తొంభై పిల్లలు ఉన్నాయి. తొంభై పిల్లలు మూడు పిల్లలు అనేది ఫిమేల్ కొదమ పిల్లలు ఉన్నాయన్న. మిగతాయి మనకి ఎనభై ఏడు పిల్లలు అనేది పొట్టేళ్ళు వస్తాయి. సేల్ పెట్టాలనుకుంటున్నాం, మీరు డీటెయిల్స్ ఎవరైనా కావాలంటే చెప్పండి అన్నారు. అన్న వాళ్ళతోనే ఒకసారి మొత్తం తొంభై పిల్లల్లో మనకి ఏ రేట్ చెప్తున్నారు, ఏ వ్యాక్సిన్ వేస్తారు, ఇటు టీఎంఆర్ కూడా అలవాటు చేస్తున్నారు అన్న వాళ్ళు. దాని డీటెయిల్స్ కూడా మనం అన్న వాళ్ళతో మాట్లాడిస్తాను. ఇక్కడ మనకి ఇక్కడ చూడండి, టీఎంఆర్ అనేది మనకి టీఎంఆర్ టీఎంఆర్ అనేది మనకి అవే తినేస్తున్నాయి. ఆ టీఎంఆర్ అనేది బాగా అలవాటు చేసేస్తున్నారు. ఏదైనా సరే సాయంత్రం ఒక బస్తా, ఉదయం ఒక బస్తా వేస్తామని అన్న వాళ్ళు చెప్పారు. పిల్లలు కూడా మనకి త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ మధ్యలో పిల్లలు, మ్యాక్సిమం త్రీ మంత్స్ పిల్లలు ఎక్కువగా, అంటే మూడున్నర నెలలు అనేది కనిపిస్తున్నాయి. ఫోర్ మంత్స్ పిల్లలు కూడా కొన్ని కనిపిస్తున్నాయి. ఆ లైట్గా బోట్ వచ్చున్నాయి. తీసుకొని కూడా నెల అయిపోయిందని అన్న వాళ్ళు చెప్తున్నారు. నెల అంటే మ్యాక్సిమం వ్యాక్సిన్స్ కూడా వేసేస్తుంటాడు ఆయన. అప్పుడు రెండు రెండున్నర నెల పిల్ల తీసుకొని ఉంటాడు అనుకుంటున్నా. అలా కొన్ని పిల్లలకైతే పాలు కూడా తాపిచ్చానన్న. చాలా జాగ్రత్తగా తీసుకొచ్చిరా. తొంభై రెండు పిల్లలు తీసుకొచ్చా, రెండు పిల్లలు మాత్రం ప్రాబ్లం జరిగి చనిపోయినాయి. మిగతా పిల్లలు మొత్తం మనకి ఏ పిల్ల కూడా ప్రాబ్లం లేకుండా చాలా జాగ్రత్తగా పెంచాను అని అంటున్నాడు. అన్నకి మంచి అనుభవం ఉంటేనే ఇంత జాగ్రత్తగా పెంచాడు అన్న వాళ్ళు. మొత్తం ఇక్కడ మనకి తొంభై పిల్లలు అనేది తొంభై పిల్లల వరకు అయితే ఉన్నాయి. పిల్లలు కూడా మీకు ఒకసారి నీట్గా చూపిస్తారు, చాలా బాగున్నాయండి. ఇంకా పిల్లలు మనకి నెల అయిపోయింది కాబట్టి టీఎంఆర్ మీద కూడా కొంచెం పిల్లలు అనేది చాలా హెల్తీగా చాలా బాగున్నాయి. మొత్తం ఈ తొంభై పిల్లలు ఏ రేట్ చెప్తున్నాడు, ఫైనల్గా మనకి ఎక్కడికి ఇస్తారు, వీటికి టీఎంఆర్ పాటు ఇంకేమైనా దానా ఇస్తున్నారా, లేదనుకుంటే మనకి వ్యాక్సిన్స్ అనేది కూడా ఏం వేయించారనేది కూడా అన్నతో మాట్లాడడానికి ట్రై చేస్తాను. ఇక్కడ చూడండి, దానా వాటికి నచ్చినట్టుగా మేస్తున్నాయి పిల్లలు. ఆ పిల్లలు కూడా చాలా హెల్తీగా ఉన్నాయి. ఆయన రెండు రెండున్నర నెలలు అంటే చాలా పాల పిల్లలు తీసుకొచ్చాడని చెప్తున్నాడు ఆయన. కాబట్టి అలాంటి పిల్లలు తీసుకొచ్చి రెండు పిల్లలు మోర్టాలిటీతో చేశాడంటే చాలా సీనియర్ అనే చెప్పుకోవాలి ఆయన. అదే ఈ బ్యాచ్ అమ్మేస్తానన్నా ఎవరైనా ఉంటే చెప్పు అంటున్నారు అన్న వాళ్ళు. కాబట్టి మన అన్న వచ్చిన తర్వాత ఆయన ఆయనతో మాట్లాడి ఒకసారి చూద్దాం. పిల్లలు అయితే చాలా బాగున్నాయి బ్రదర్. కాబట్టి ఎవరైనా సరే కావాలనుకునే వాళ్ళు ఫోర్ మంత్స్ పిల్లలు, ఇలా కొమ్మొచ్చిన పిల్లలు కూడా కొన్ని ఉన్నాయి. మ్యాక్సిమం మూడున్నర నెలల పైన అనేది ఏజ్ ఉంటుంది. పిల్లలు మాత్రం చాలా హెల్తీగా ఉన్నాయి. పిల్లలు కూడా కొంచెం బలంగా బాగున్నాయి. ఎందుకంటే నెల అయింది కాబట్టి దా దానాకి అంటే మన టీఎంఆర్కి అలవాటు పడిపోయింది. తర్వాత అవుట్ గ్రేజింగ్ అనేది వెళ్తుంది కాబట్టి హెల్తీగా ఉన్నాయి మనకి. అక్కడ మనం బండి తీసుకొచ్చామని చెప్పాను కదా, బండి అనేది అన్లోడ్ జరుగుతుంది. అది కూడా ఒకసారి ఆ పిల్లలు కూడా నీట్గా చూపించడానికి ట్రై చేస్తాను. ఓకే, మనం తీసుకొచ్చిన బండిలో పిల్లలు అనేది అన్లోడ్ చేస్తున్నారు. పిల్లలు కూడా మనకి చూడండి, మొత్తం మనకి ఇక్కడ ఫామ్ అయితే ఫ్యాన్లు అన్నీ మొత్తం బాగా అరేంజ్ చేస్తున్నారు అన్న వాళ్ళు. మనం తీసుకొచ్చే పిల్లలు అనేది అన్లోడ్ చేస్తున్నారు. పల్లెల్లోంచి తీపిచ్చేవాను కదా, మొత్తం మనకి యాభై ఆరు పిల్లలు అని చెప్పాను కదా, అవి అన్లోడ్ అనేది చేస్తున్నారు. మనకి లోపల అనేది దింపుతున్నారు అన్న వాళ్ళు. ఒకసారి అది కూడా నీట్గా చూపించడానికి ట్రై చేస్తాను. అన్లోడ్ అయిపోయిన తర్వాత నూట సారీ ఆ తొంభై పిల్లలు అని చెప్పాను కదా, ఆ తొంభై పిల్లల డీటెయిల్స్ అనేది అన్లోడ్ అయిపోయిన తర్వాత ఒకసారి డీటెయిల్స్, అడ్రస్ ఎక్కడ, ఈ జత ప్రైజ్ ఏం చెప్తున్నారని చూపించడానికి ట్రై చేస్తాను. జాగ్రత్త అంతే. దింపుతూ వాళ్ళు లైవ్ వెయిట్ ఎంత ఉన్నాయి అనేది చెక్ చేసుకుంటున్నారు. ఒక్కొక్క పిల్లని దింపుతూ ప్లస్ అక్కడ లైవ్ వెయిట్ అనేది చెక్ చేసుకుంటున్నారు. అంటే మళ్ళీ నెలకి ఎంత లైవ్ వెయిట్ పెరుగుతుంది అనే దానికోసం వాళ్ళు ట్రై చేస్తున్నారు. సరే, మనకి లోడ్ అయిపోయిన తర్వాత ఒకసారి మన అన్న చెప్పాను కదా తొంభై పిల్లలు, ఆయనే ఆయన చేత ఒకసారి మాట్లాడడానికి ట్రై చేస్తాను. ఓకేనా, మొత్తం మనకి తొంభై పిల్లలు దాకా అని చెప్పాను కదా, ఇక్కడ మన అన్న వచ్చున్నాడు. అన్న, మనం ఇప్పుడు మనం ఎక్కడున్నాం సార్ అడ్రస్ అన్న?
అన్నా తిరుపతి జిల్లా బాలేపల్లి మండలం జేంపు గ్రామం అన్న.
తిరుపతి జిల్లా బాలాయపల్లి మండలం జయంపు గ్రామం విలేజ్లో.
గ్రామం ఆ జేంపు నుంచి రెండు కిలోమీటర్లు.
జయంపు నుంచి రెండు కిలోమీటర్లు. ఎన్ని ఉన్నాయన్న మన దగ్గర ప్రస్తుతానికి ఇప్పుడు?
అన్న ఎనభై తొమ్మిది పిల్లలు ఉన్నాయన్న.
మొత్తం ఎనభై తొమ్మిది పిల్లలు ఉన్నాయి. ఆ ఓట్లో ఏదో ఫిమేల్ అన్న కోదం పిల్లలు ఏదో ఉన్నావు, మూడు పిల్లలు ఉన్నాయి.
మూడు పిల్లలు ఉన్నాయి.
పోతే మనకి ఇంకా ఎనభై ఆరు పిల్లలు వస్తాయి.
ఎనభై ఆరు పిల్లలు వస్తాయి.
ఇప్పుడు ఈ అమ్మాలనుకుంటున్నారు కదా, మీరు తెచ్చింది ఎన్ని నెలలు వయసు అప్పుడు తెచ్చారు?
అవునా? మేము తెచ్చింది రెండు నెలలు రెండున్నర నెలలు అట్లా ఉంటుందన్న.
రెండు రెండున్నర నెలలు అప్పుడు తెచ్చారు. ఇప్పుడు మ్యాక్సిమం మూడు నెలలు పైన, మూడున్నర నెలలు, నాలుగు నెలల పిల్లలు కూడా ఉన్నాయి.
ఉన్నాయి.
మొత్తం ఎన్ని తెచ్చారండి మీరు?
మొత్తం తొంభై ఒక పిల్లలు తెచ్చారన్న.
తొంభై ఒకటి తెచ్చారు. రెండు మాత్రం కొంచెం ఈ వాతావరణం క్లైమేట్ అదేలే, కొంచెం చిన్న పాల పిల్లలు అయింది కొంచెం.
అవును, అంటే చిన్న పిల్లల వల్ల మూడం వల్ల.
అయినా సరే నాకు తెలిసి చాలా దగ్గరలు తెచ్చుకున్న వాళ్ళు చాలా ఇబ్బందులు పడ్డారు. కానీ మీరు రెండు పిల్లలతోనే సక్సెస్ అయ్యారంటే మీకు మంచి అనుభవం ఉంది.
అవును.
ఇప్పుడు కూడా మీరు అమ్మాలనుకుంటున్నా, పిల్లలు అయితే చాలామంది అడుగుతున్నారు. ఇప్పుడు ప్రజెంట్ కట్ట మీద అయితే ఒక ఫిమేల్ కొదం పిల్లలు తీసేసి కట్ట మీద అయితే ఏం చెప్తారన్న? జత జత పదిహేడు వేలు చెప్తున్నారు.
పదిహేడు వేల రూపాయలు చెప్తున్నా అన్న. అవును, బేరం ఏం లేదు, ఫైనల్
వస్తే బేరం చేసుకోవచ్చా? ఫైనల్ ఫైనల్ రేటు. ఇంకా ఇంకా మనం తగ్గేదేంటో ఏం లే.
ఏం లేదు.
మొత్తం వచ్చి మనకి ఎనభై తొమ్మిది ఉన్నాయి.
ఎనభై ఆరు ఉన్నాయి, ఆ మూడు తీసేస్తే ఎనభై ఆరు.
మూడు తీసేస్తే ఎనభై ఆరు వస్తాయి. పదిహేడు వేలు ఇంకా బేరం అనేది లేదు.
లేదు, ఖచ్చితంగా లైవ్ వెయిట్గా ఏమి
ఆ రేటుకి అయితే రమ్మంటారు. ఇంకా లైవ్ వెయిట్ అనేది మాత్రం లైవ్ వెయిట్తో ఏమి ఇవ్వరు. ఏం పెడుతున్నారు అన్న దానా?
అనా నేను ఒక నెల అయితే ఒక బస్తా టిఎంఆర్
ఇట్రన్న కొంచెం పిల్లల సైడ్ కొంచెం.
ఒక నెల అంటే ఒకటి నిన్న ఒకటో తేదీ దాకా ఒక బస్తా టిఎంఆర్ బయట తోలి మేపుకుంటా ఉన్నా.
టిఎంఆర్ ఏది ఉదయం ఒక
ఉదయాన్నే అంటే చిన్నపిల్లలు కాబట్టి ఒంటి గంట ఆ ప్రాంతంలో తోలి నాలుగు గంటల దాకా నుంచి లోపల తోలుకునేది.
ఓకే అన్న, ఓకే.
ఉదయం సగం బస్తా, సాయంత్రం సగం బస్తా వేసుకుంటాను
ఉదయాన్నే ఒక సగం బస్సు ఫస్ట్ స్టార్టింగ్లో.
స్టార్టింగ్లో.
ఇప్పుడన్నా
ఇప్పుడు ఏంటంటే ఉదయం ఒక బస్తా వేస్తా, పన్నెండు ఒంటి గంట బయట తోలుతా, నాలుగు గంటల మళ్ళీ దొడ్లో తోలుతా, రాత్రికి ఒక బస్తా టీఎంఆర్.
పన్నెండు ఒంటి గంట బయటికి తోలేస్తారు. మళ్ళీ నాలుగు గంటలకు లోపల తీసు, రాత్రికి ఒక టీఎంఆర్ వేసేస్తాం. పిల్లలు అయితే చాలా బాగున్నాయి అన్న. నువ్వు రెండు రెండున్నర నెలల్లో తెచ్చి ఇంత బాగా చేసావంటే అన్న ఇక్కడ వ్యాక్సిన్ ఏమైనా వేస్తున్నారా?
భలే కష్టపడ్డావన్నా. అనా నెమ్ములకి వ్యాక్సిన్ వేయించా, దొమ్మలకి వేయించా,
ఓకేనా. దొమ్మ జబ్బుకు కూడా ఓకే.
లివర్ టానిక్ పెట్టా, ఆడ నుంచి వచ్చి పెరుగు
లివర్ టానిక్ పెట్టేశారు. పీపీఆర్ ఏమన్నా వేయించారన్నా? పారుడు పారుడు రోగం ఉంటుంది కదా
అయ్యేనా బారు రోగానికంటే నెమ్ములకి వేసేటప్పుడే వస్తాయి.
నెమ్ములకి, ఇంకా అంతే సేమ్ దానికని. ఓకే, అది కూడా వేసేసారు.
మూడు సార్లు వేయించున్నా దానికి.
డీవార్మింగ్ అంతా అయిపోయింది లోపల.
ఏపి వేపిస్తేనే పిల్ల అంత మాత్రం ఉండేది.
అదే చాలా యాక్టివ్గా ఉన్నాయి పిల్లలు కూడా.
ఇప్పుడు కూడా వేపియాల.
ఇట్లా కాకుండా కట్ట కట్ట కాకుండా ఎవరైనా యాభై అరవై అడిగితే అట్లా ఏమైనా ఇస్తారా? ఎందుకంటే అది కూడా అడగాలి కదా.
పద్దెనిమిది వేలు అయితే ఇస్తాను.
అంటే ఇప్పుడు తొంభై సారీ ఎనభై ఆరు పిల్లలు కదా, ఎనభై ఆరు పిల్లలు వచ్చి మనకి ఒక యాభై పిల్లలు కానీ అరవై పిల్లలు అయితే పద్దెనిమిది వేలు అట్లా ఇస్తాం.
ఎనభై ఆరు ఇస్తా, పద్దెనిమిది వేలు, పదిహేడు వేలకి ఇస్తా.
లేదు కట్ట మీద కానీ అయితే పదిహేడు వేలకి ఇచ్చేస్తాం. ఇంకా బేరం ఇలా ఫైనల్ ఫైనల్.
లేదు అంతే.
ఓకేనా? మీ ఫోన్ నెంబర్ ఏమన్నా సరే నేను పెడతానులే నెంబరు, మీ నెంబర్ నేను స్క్రీన్లో పెడతాను.
ఆరు
సరే, అడ్రస్ మాత్రం మనకి బాలాయిపల్లి సారీ తిరుపతి జిల్లా బాలాయపల్లి మండలం జయంపు విలేజ్లో అనేది మొత్తం మనకి ఎనభై ఆరు పొట్టేలు పిల్లలు అయితే ఉన్నాయి.
జయంపు గ్రామం.
ఫిమేల్ అనేది మూడు ఉన్నాయి, అవి తీసేసి లేదు కట్ట కట్ట తీసుకుంటే ఒక రేటు పదిహేడు ఫైనల్ రేట్ అన్న, బేరం అనేది లేదు.
అవును, లేదు
ఊరికే టైం పాస్ కాల్స్ అయితే చేయొద్దు. లేదు సెలెక్ట్ పరంగా యాభై కానీ అరవై కానీ అయితే పద్దెనిమిది వేలకి అనేది ఇస్తానంటున్నారు అన్న వాళ్ళు.
పద్దెనిమిది.
మనకి వ్యాక్సిన్స్ అయితే అయిపోయినాయి, టీఎంఆర్ అనేది అలవాటు అయిపోయింది. కావాలనుకునే వాళ్ళు స్క్రీన్ పైన నా నెంబర్ ఉంటుంది, అన్న నెంబర్ కూడా పెడతా, అన్న నెంబర్కైనా కాల్ చేయండి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.